ఇప్పుడు రియల్మీలో కూడా కొత్త కొత్తగా లాంచ్ అయ్యాయి కదా, సో అందులో ఇంకా స్పెషల్ ఏముంది?
రీసెంట్ మోడల్ ఇది రియల్మీ.
ఓకే,
ఇందులో టూ కలర్స్ వచ్చాయి. జస్ట్
లైక్ మనకి ఎలా ఉందంటే ఇది లెదర్ లెదర్ బెల్ట్ లాంటి అలా ఉంటాయి కదా, సేమ్ అదే విధంగా ఉంది. సో మనకి పులితోలు అంటాం కదా, సో సేమ్ అదే అలాగే. ఎందుకని ఏమైనా మైల లాంటి అలా ఏమైనా అంటుతుందా? లైక్ డస్ట్ డస్ట్ పార్టికల్ ఏమైనా తీసుకుంటుందా?
మీరు ఆల్మోస్ట్ ఇలా పౌచెస్ యూజ్ చేస్తారు కదా, బట్ ఇది light colour కాబట్టి కొంచెం అందులో ఇది ఒక కలర్ వచ్చింది, టూ కలర్స్, ఈ two colours.
Okay okay yeah but curve డిస్ప్లేలో లెదర్ ఇలా ఈ ఈ విధంగా కావాలి అని అనుకుంటే మాత్రం realme ఇప్పుడు వచ్చిన మొబైల్స్. సో ఇది realme twelve pro, ఇప్పుడు నా దగ్గర ఉన్నదైతే realme twelve pro వచ్చేసింది. అండ్ ఇప్పుడు మనకి ఇక్కడ ఇంకొకటి realme twelve pro plus, ఈ ఫీచర్స్ కూడా మనం చూసేద్దాం.
ఇది వచ్చేదానికి ట్వెల్వ్ ప్రో రియల్మీలో రీసెంట్గా టూ మోడల్స్ రిలీజ్ చేశారు. ఇది వచ్చేదానికి twelve pro and twelve pro plus ఒకటి. ఈ టూ వేరియంట్స్ అనేది realme నుంచి కొత్తగా వచ్చాయి. అండ్ ట్వెల్వ్ ప్రో వచ్చేదానికి మీకు ఎయిట్ జీబీ ర్యామ్తో వస్తుంది, eight and two fifty six internal. ఇది థర్టీ థౌసండ్ రూపీస్ పడుద్ది ప్రైస్. అండ్ దీనిలో ట్వెల్వ్ ప్రో ప్లస్ వచ్చేదానికి ట్వెల్వ్ జీబీ ర్యామ్ వస్తుంది, twelve G B and two fifty six internal. ఇది వచ్చేదానికి థర్టీ ఫోర్ థౌసండ్ పడింది. మీకు మెయిన్ డిఫరెంట్ ఏంటంటే కెమెరా డిఫరెంట్ వస్తుంది. సేమ్ ఇలాంటి ట్వెల్వ్ ప్రో ప్లస్ ఇలాగ వస్తుంది వేరియంట్. దీనికి వన్ ట్వంటీ ఎక్స్ జూమ్ వస్తుంది ట్వెల్వ్ ప్రో ప్లస్. మీకు ట్వెల్వ్ ప్రోకి వచ్చేదానికి ట్వంటీ ఎక్స్ జూమ్నెస్ వస్తుంది. Only camera different, same processor అంతా సేమ్ మోడల్. అండ్ మీరు ట్వెల్వ్ ప్రో ప్లస్ మీరు ఏమైనా పర్చేజ్ చేశారనుకోండి, మీకు ఫ్రీగా రియల్మీ బడ్స్ ఫైవ్ అనేది మీకు ఫ్రీగా వస్తుంది. ఇది త్రీ థౌజండ్ రూపీస్ వర్త్. ఇవన్నీ మీకు ఫ్రీగా వస్తాయి ట్వెల్వ్ ప్రో ప్లస్కి.
నార్మల్గా మేము కానీ ఇప్పుడు ట్వెల్వ్ ప్రో ప్లస్ ఈ ట్వెల్వ్ ప్రో సిరీస్ అనేది ట్వెల్వ్ అంటే ఈ రియల్మీ ట్వెల్వ్ సిరీస్ అనేది మేము కనుక ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే సో మాకు ఈ బడ్స్ ఫ్రీ వస్తుందా?
అంటే మీకు ఇది స్టార్టింగ్లో ఇచ్చారు, ఇది ప్రీ ఆర్డర్ అని స్టార్టింగ్లో ఇచ్చారు. బట్ మాకు అలా కాదు, ఇప్పుడు ఇప్పుడు మీరు బుక్ చేసుకుంటే ఈ బడ్స్ అనేది ఫ్రీగా ఇవ్వట్లేదు ఆన్లైన్లో. బట్ మన దగ్గర అయితే ఎప్పుడైనా ఇస్తాం. ట్వెల్వ్ ప్రో ప్లస్కి ఇది త్రీ థౌజండ్ వర్త్ ఉంటుంది, అది థర్టీ ఫోర్ థౌజండ్. ఇది త్రీ థౌజండ్ వర్త్ ఉన్నది మనకి గిఫ్ట్గా వస్తుంది. ఇది థర్టీ థౌజండ్ ట్వెల్వ్ ప్రో. ఇది పర్చేజ్ చేస్తే మీకు టీ జీ హండ్రెడ్ అనేది వస్తుంది. ఇది two thousand five hundred rupees ఉంటాయి బడ్స్, ఈ ఫ్రీగా వస్తాయి.
అండ్ మళ్ళీ క్రెడిట్ అండ్ మళ్ళీ క్రెడిట్ కార్డ్ మీద అలా ఏమైనా offer?
Two thousand rupees off ఉంది. క్రెడిట్ కార్డు యూజ్ చేస్తే మీకు two thousand rupees instant two thousand rupees offer వస్తుంది.
సో చూసారు కదా, twelve pro and twelve pro plus అయితే మనకి ఇక్కడ ఆఫర్స్ అయితే అండ్ ఇక్కడ మనకి ఈ ఫ్యూచర్స్ అయితే చూసేశారు కదా. సో ప్రైజెస్ వచ్చేసి అయితే ఇదైతే థర్టీ థౌజండ్ ఉంటుంది అంటున్నారు. అలాగే మనకి ఆ క్రెడిట్ కార్డ్ అది పెడితే మాత్రం ఒక టూ థౌజండ్ వరకు అలాగైతే తగ్గొచ్చు అంటున్నారు. అండ్ ఇది ట్వెల్వ్ ప్రో ప్లస్ కూడా ఉంది. ట్వెల్వ్ ప్రో ప్లస్ వచ్చి prices okay twelve pro plus కూడా ఉంది. సో ఇది ఇది ప్రైజెస్ వచ్చేసి అయితే థర్టీ సిక్స్ థౌసండ్. అలాగే మనం క్రెడిట్ కార్డు కానీ ఏదైనా అప్లై చేసి ఉంటే కనుక ఇది కూడా కొంచెం ఆఫర్ అయితే పడవచ్చు.